అయినా ఏంటో ఫ్రెండ్స్, ఈ మధ్య అసలు నా టైమే బాగుండట్లేదు. నేను ఒకటి అనుకుంటే ఒకటి అవుతుంది. ఏమైందో తెలాలంటే ఈ వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమవుతుంది. అయితే మస్తు రోజుల నుంచి ఏమనుకుంటున్నా అంటే, ఇంక ఇందిరమ్మ చీరలు వచ్చినాయి కదా అందరికీ, సో ఇంకా చీర బ్లౌజ్ అయితే కుట్టుకొని కట్టుకోవాలి అనుకున్నా, కానీ అస్సలకే కుదురుతలేదు. ఇంక ఇట్లయితే కాదని చెప్పేసి ఇంకా దాని మీద కొంచెం మ్యాచింగ్ బ్లౌజ్ ఉంటేనైతే వేసుకున్నా. అది మ్యాచ్ అయిందా కాలేదో తెలియదు కానీ కట్టుకొని అయితే కట్టుకున్నా. అయితే ముచ్చట ఏంటంటే, నేను ఎన్ని రోజుల నుంచో అనుకుంటున్నా, సో మన ఛానల్లో కొంచెం కొత్త కంటెంట్తో మేము ముందుకు రావాలి, కొంచెం ఫన్నీగా కొంచెం కొత్తగా చేయాలి అని నాకు అనిపిస్తుంది. కానీ నాకు నేను ఒక్కదాన్ని కా అయితే కాదు కదా, నాతో సపోర్ట్ ఉంటేనే మీకు మంచి కంటెంట్ నేను అందియగలను. కానీ నాకు ఏ సపోర్ట్ లేదు కాబట్టి ట్రై చేస్తున్నా, కానీ వీలైతే లేదు. సో మొత్తానికైతే ఒక కంటెంట్ అనుకొని వెళ్ళినా ఇంకెటు కాకుండా అయిపోయింది, డిసప్పాయింట్ అయిపోయినా. అంటే నాకు అర్థమైంది ఏంటంటే, సో నా వ్లాగ్స్ ఏదో నా రొటీన్ ఏదో నేను షేర్ చేసుకోవాలి, ఒకళ్ళ మీద ఎప్పుడు డిపెండ్ కావద్దు అనుకుంటున్నా ఫ్రెండ్స్, అంతే. ఇంకా మీరేమంటారు, మీరు కామెంట్ చేయరు, వీడియోకి లైక్ చేయరు.